అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు సరదా కోసం మీ ప్రేయస్తో బయటకు వెళ్లి సినిమాలకు, రెస్టారెంట్లకు అని చివరికి మీ దగ్గర ఉన్న డబ్బును మొత్తం అయిపోచేస్తారు. జాగ్రత్తగా ఉండండి. డబ్బును ఈ రోజు మీరు ఆదా చేస్తే అది మీకు రేపు పనికి వస్తుంది. ఆకస్మిక ధన లాభంతో ఆనందంగా ఉంటారు. ప్రయత్న కార్యాలన్నింటిలో కూడా సఫలీకృతమవుతారు. కీర్తి ప్రతిష్టలు అధికమవుతాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ధన లాభం ఉంటుంది. రాజకీయ రంగంలోని వారికి, క్రీడాకారులకు అద్భుతమైన అవకాశాలు అయితే లభిస్తాయి. అన్నింటా విజయాన్ని సాధిస్తారు. బంధుమిత్రులు కలుస్తారు. శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగ రంగంలోని వారికి అభివృద్ధి ఉంటుంది. చిరు వ్యాపారస్తులకు కూడా లాభదాయకంగా ఉంటుంది. ధర్మ కార్యాలు చేయడంలో ఆసక్తి పెరుగుతుంది. దైవ దర్శనం చేసుకుంటారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. మానసిక ఆనందాన్ని అనుభవిస్తారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆకస్మిక ధన లాభం ఉంటుంది. శుభవార్తలు వింటారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. అనవసరమైన భయాందోళనకు దూరంగా ఉండండి. ప్రయాణాలు జాగ్రత్తగా చేయటం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో స్థాన చలన సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు అయితే ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేస్తారు. ఆత్మీయ సహకారం ఆలస్యంగా లభిస్తుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. పనులను శ్రద్ధతో నిర్వహించాలి. శుభకార్య ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఉన్నత విద్య కలిసి వస్తుంది. కొత్త వస్తువులు కొంటారు. ఇంట్లో భార్య పిల్లలతో సుఖంగా ఉంటారు. విందులు వినోదాలతో జాగ్రత్తగా ఉండండి. విందులు వినోదాల్లో ఆరోగ్యం పాడే అవకాశాలు ఉన్నాయి. మీరు ఈరోజు వ్యాపారాలు లాభదాయకంగా సాగిపోతాయి. అయితే ఖర్చులను నియంత్రించుకోండి. అన్నదమ్ముల, బంధువుల, ఆత్మీయులతో మనస్పర్ధలు తలెత్తే అవకాశాలున్నాయి. జాగ్రత్త. వాహనాల వల్ల ఊహించని ఖర్చులు అయితే ఎదురవుతాయి. ఉద్యోగులకు అధికారుల అనాదరణ ఎదుర్కోవచ్చు. మీరు ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. ఇంకా మీకు అన్ని శుభాలు కలుగుతాయి. రాజకీయ, కోర్టు వ్యవహారాలు కూడా అనుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు కలిసి వస్తుంది. దీర్ఘకాలిక పెట్టుబడుల మీద కొంత ఆలోచన అయితే ఉంటుంది. నిర్మాణ, రియల్ ఎస్టేట్, కార్మ మరియు వ్యాపారాల్లో చిన్న ఆటంకాలు అయితే ఎదురవుతాయి. అన్నదమ్ముల, స్నేహితులతో అనవసరమైన గొడవలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. వాహనాల వల్ల ఖర్చుల, ప్రయాణాల వల్ల అనారోగ్యం కలగవచ్చు. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తి కాకపోవచ్చు. చదువుల ఆటంకాలు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యల వల్ల పనులు వాయిదా పడతాయి. గణపతిని ఆరాధించండి. మీ యొక్క ఆటంకాలు తొలగిపోతాయి. అన్ని పనులు కూడా సకాలంలో పూర్తవుతాయి. శుభకార్యాలు, పిల్లల ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నలుగురిలో మంచి పేరు సంపాదిస్తారు. కొత్త వస్తువులను కొంటారు. భార్య పిల్లలతో సంతోషంగా గడపగలుగుతారు. సంగీత, సాహిత్య, సినిమా రంగాల్లో ఉన్న వారికి ఆదాయం అయితే పెరుగుతుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఉద్యోగులకు తోటి సిబ్బంది సహాయ సహకారాలు అందుతాయి. అనవసర ప్రయాణాల వల్ల అనారోగ్యం పాలవుతారు. నవగ్రహ స్తోత్రం పఠించాలి. మీకు శుభం కలుగుతుంది. లక్కీ సంఖ్య ఎనభై నాలుగు, లక్కీ కలర్ మరియు ద్రాక్ష.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.